మా పొలము చాలా దారుణం అంటే దారుణంగా అయిపోయింది. మొత్తం నిన్న కురిసిన వానానికి ఇగో ఇట్లా అయిపోయింది. మొత్తానికైతే ఇది నిన్న తీసిన, ఇవాళ అప్లోడ్ చేస్తున్నా. ఇవాళ ఇంకా దారుణంగా పండుకుంది. ఎట్లా అంటే అంత దారుణంగా అయిపోయింది. మొత్తానికి మొత్తం నేలమట్టం అయిపోయింది. మరి కోస్తే ఎట్లా ఉంటుందో ఏమో, మరి అసలు వడ్లనే మిషన్కి అందుతుందో అందుతుందో, ఎందుకంటే మొత్తం ఇక భూమి మీద పండుకుంటుంది కదా ఆ వాటర్. మరి చెరువు కింద కానీ పొలం కనుక వాటర్ మరి ఎన్ని రోజులకు తగ్గిపోద్దో, తగ్గిపోయిన తర్వాత మొత్తానికైతే పొలం కోపించాలి.
ఒక మొత్తం పోయినదిగా.
ఇక కోపించినా దండిగే, పెద్ద మొత్తంలో ఏం వెళ్ళవు నాకు తెలిసి. అంతగా ఇట్లా రాలిపోయినాక, అట్లా పండుకున్నాక ఏం వెళ్తుంది?
ఇక వడ్ల మీదనే ఉంటుంది మరి ఏం చేద్దాం.
ఆడికి అంత పోయినది. ఓ ఆడిదాకా.
కొద్దిగా అది నిలబడి ఉందట, అది కూడా పోయినదిగా.
మొత్తానికైతే ఈ ఏడు మొత్తం నష్టమే. మనదే కాదు, చాలామంది ఇట్లా చెరువు కింద పొలాలు చాలా ఆగమైపోయినాయి. కొద్దిగా ముందస్తుగా కోసుకున్న వాళ్ళు అదృష్టవంతులు. వాళ్ళు మాత్రం ఏం చేసారు, ఐకేపీలో పోస్తే అవన్నీ తడుచుడే, వాళ్ళు ఆ ఇబ్బందులే పడుతురు. పోయి వాటిని అన్నిటిని నేర్ప మళ్ళీ దగ్గరికనా మబ్బు మళ్ళీ పట్టుకొస్తుంది సాయంత్రం పూట ఇవాళ. మొత్తానికైతే ఈ విధంగా పెద్ద మొత్తంలో మన పొలంకి వెళ్ళి వాటర్ పోవడం జరుగుతుంది.